గొప్ప గొప్ప చదువులు చదివి విద్యావంతులుగా ప్రపంచానికి, దేశానికి, ప్రాంతానికి ఏదో చేయాలన్న ఒక తపనతో ఎంతోమంది చదువు సంధ్యలతో ప్రయోజకులుగా తయారయ్యి తర్వాత నక్సలైట్లుగా, తర్వాత మావోయిస్టులుగా, తర్వాత తర్వాత అధికారానికి వ్యతిరేకులుగా మారారు. అంటే ఎన్ని విధాలుగా, ఎన్ని రోజులు, ఎన్ని ఏళ్ళ నుంచి చెప్పుకుంటున్నా కూడా ఏ ప్రధానమంత్రి అయినా, ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ఎమ్మెల్యే అయినా, ఏ ఎంపీ అయినా, ఏ మినిస్టర్ అయినా కూడా వాళ్ళతో ఏ రోజు మాట్లాడిన వ్యక్తులే మాట్లాడిన దాఖలాలే లేవు. ప్రజాస్వామ్యంలో ప్రతిరోజు నీచమా నీచాతి నీచంగా అధికారం, అధికార పెత్తనం, అధికారుల కుమ్మక్కులు, అధికారుల లోపాయికారితనం, ఎన్నో విధాలుగా ఈ ప్రజాస్వామ్యంలో వాళ్ళు చూసి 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 ఆ అణచివేతలకు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్న ఎంతోమంది ఒక విధానాన్ని అమలు చేసుకొని కొండ ప్రాంతాలు, గుట్ట ప్రాంతాలకు, అడు అడవి ప్రాంతాలకు వెళ్ళి తలదాచుకొని అక్కడి నుండి ఒక సాయుధ పోరాటాన్ని ఏర్పాటు చేసుకోవాలన్న ఒక బలమైన ఆకాంక్ష తీసుకున్నారు ఈ విధి విధానాలతో భాగంగా. కానీ ఎన్నో విధాలుగా ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా మావోయిస్టు, నక్సలైటు, ఇంకా ఇంకా రకరకాల పేర్లతో ఉండే ఈ ఉద్యమకారులను నేడు పూర్తిగా అణిచివేయాలి అన్న ఆలోచనలో భాగంగా వాళ్ళను చంపేస్తున్నారు. కొంతమంది స్వచ్ఛందంగా లొంగిపోతున్నారు ప్రభుత్వాలు. అయితే ఈ లొంగిపోయినా లొంగిపోకపోయినా కొన్ని చోట్ల ఎదురుపడినా చంపడానికి సిద్ధంగా ఉన్నారు ప్రభుత్వం. కానీ ప్రభుత్వ విధానాలలో ఎంతవరకు తేట తేట తెల్లంగా ప్రజలకు న్యాయం జరుగుతుంది, ఎంతవరకు న్యాయపరంగా పార్టీలు ఉన్నాయి, ఎంతవరకు పార్టీలు అధికారంకి వచ్చిన తర్వాత ఎన్ని విధాలుగా ప్రజలకు సంక్షేమం, ఆర్థిక విధానాలు లేకుండా ఒక బలోపేతమైన నాయకత్వాన్ని అందిస్తుంది అన్న ఆలోచనలు తీసుకుంటే దాదాపు మనకు గుర్తొచ్చినాక ఒక నలభై ఏళ్ళు దగ్గర నుండి చూస్తే నేటి కాల పరిస్థితుల్లో కూడా ఒక పేద జీవితం ఇంకా అలాగే ఉంది.
ఒక పేద జీవితం ఇంకా అలాగే ఉంది. ఆ పేద జీవితానికి స్వచ్ఛందంగా నేటి కాల పరిస్థితుల్లో కూడా ఇంకా ఎటువంటి లక్ష్య సాధనలో ప్రభుత్వ తీరుతెన్నులు అసలే లేవు. కాబట్టి ఆనాటి కాల పరిస్థితులు, నేటి కాల పరిస్థితులు చూస్తే ఒక ఉద్యమ స్ఫూర్తి పోరాటాన్ని నేటి ప్రభుత్వం అణిచివేస్తుంది అంటే చాలా బాధాకరమైన విషయం. ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని ఇక్కడ లోకల్గా ఉండే వ్యక్తులు పెంచి పోషిస్తుంటే, లోకల్గా ఉండే వ్యక్తులే ఈ మన వ్యక్తులను పూర్తిగా చంపేస్తుంటే, మరి ఈ విషయాల మా ఈ విషయాలలో ఎటుపక్క కానీ ఎక్కడ కానీ ప్రభుత్వ విధానాల్లో ఒక బలమైన స్ఫూర్తి ప్రజలకు అందించలేకపోతుంది. ఎక్కడ చూస్తే ఎక్కడ ఏం జరుగుతుందో అన్న ఒక భయోందోళన భయాందోళనతో ప్రజలు నేడు పెద్ద పెద్ద సిటీలలో, నగరాలలో చాలా వరకు ప్రజల సంచార విధానంలో భాగంగా భయపడుతున్నారు అంటే పూర్తిగా ప్రభుత్వాల వైఫల్యాలే దీనికి కారణం. కాబట్టి బాగా గమనించండి, బాగా ఆలోచన చేయండి. తీవ్రవాదాన్ని అదేవిధంగా ఉగ్రవాదాన్ని దేశంలో పెంచి పోషిస్తున్న కొంతమంది కుట్రదారులను పూర్తిగా చంపే విధంగా మీరు ఎన్కౌంటర్ చేసే విధంగా ఉండండి. ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం అనునిత్యం తమ తమ త్యాగాలను, తమ తమ ప్రాణాలను పోగొట్టుకున్న సాటి మనిషి, ప్రాంతీయ ప్రాంతీయుడు, మనవాడు, మన వ్యక్తి, మనతో పాటు పెరిగినోడు, పుట్టినోడు, చదువుకున్నోడు, మనం ఈరోజు మన వ్యక్తులను మనమే చంపేస్తున్నాం. ప్రభుత్వాలు బాగా సుదీర్ఘంగా ఆలోచన చేయాలి. వాళ్ళకు ఏ మార్గాలలో ఏ మార్గాలతో వాళ్ళను మనం చేరదీసుకోవాలి, ఏ మార్గాలలో వాళ్ళు లొంగుబాటు కావాలో ప్రభుత్వము లేఖలు పంపండి. అలాగే కానీ కూబింగ్ పేరుతో పూర్తిగా ఇష్టానుసారంగా ఈ విధంగా చంపడం అనేది కరెక్ట్ కాదు. ఇది కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు గమనించాలి, గ్రహించాలి. ఇట్లా గ్రహించకుండా ఇష్టానుసారంగా చేయడం కరెక్ట్ కాదని Mahajana Rashtra Samithi ఒక ఆలోచన విధానాలతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఈ విషయాన్ని తెలియజేస్తారు. జై హింద్.